నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 59. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchimaata: నీ ప్రతిభ గుర్తింపు పొందాలంటే ఇతరుల ప్రతిభను గుర్తించడం నువ్వు నేర్చుకోవాలి. నీదు ప్రతిభను గుర్తింపు పొందుటకయి పరుల ప్రతిభను గుర్తించు పద్ధతులను మనసు దీరగ నువ్వు నేర్చుకొనగవలయు. ఆర్యవాక్కులు గదలంచి ఆచరించు, ఆర్యవాక్కులు గదలంచి ఆచరించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.